సెల్ ఫోన్ పోయిందా? అస్సలు ఆందోళన చెందవద్దు. ఒక్క ఫిర్యాదు చేయండి చాలు, మీ ఫోన్ను పువ్వుల్లో పెట్టి తిరిగి ఇచ్చేస్తామంటున్నారు పోలీసులు. చౌర్యానికి గురైన ఫోన్లను రికవరీ చేసి బాధితులకు తిరిగి ఇప్పించడంలో రాష్ట్రంలో టాప్లో ఉన్నారు అనంతపురం జిల్లా పోలీసులు. ఇంతకీ చోరీకి గురైన ఫోన్లను ఎలా కనిపెడుతున్నారు? ఇప్పటివరకు ఎన్ని ఫోన్లను రికవరీ చేశారనే అంశాలపై అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్తో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
వ్యక్తి జీవితంలో సెల్ ఫోన్ అత్యంత ముఖ్యమైన వస్తువుగా మారింది. ఆ సెల్ ఫోన్ పోతే ఆ వ్యక్తులు ఎంత ఆవేదనకు గురవుతారు, ఎంత అసౌకర్యానికి గురవుతారు అనేది దాదాపుగా చాలామందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్న వాళ్ళందరూ అనుభవించిన బాధే. అయితే ఈ సెల్ ఫోన్లను పోగొట్టుకున్న పది రోజులు పదిహేను రోజుల్లోనే వాళ్లకు తిరిగి ఇప్పించేయడంలో అనంతపురం జిల్లా పోలీసులు రాష్ట్రంలోనే ముందంజలో ఉన్నారు. చాట్బాట్ అనే ఒక సాఫ్ట్వేర్ సాయంతో సెల్ ఫోన్లను పోగొట్టుకున్న వారికి తిరిగి అందిస్తున్నారు. జిల్లా ఎస్పీ జగదీష్ మనతో ఉన్నారు. మొత్తం ఈ చాట్బాట్తో ఇప్పటిదాకా ఎన్ని సెల్ ఫోన్లు రికవరీ చేశారు అన్న విషయాలు కనుక్కుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు దాకా సెల్ ఫోన్లు చాట్బాట్తో ఎలా ట్రేస్ చేస్తున్నారు ఏంటి?
మీకు అందరికీ తెలిసినట్టు టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అనంతపురం జిల్లా పోలీస్ యూనిట్లో ఈ సెల్ ఫోన్ రికవరీ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. సో సోఫార్ మనము twelve thousand five hundred mobile ఫోన్స్ని recover చేసి విక్టిమ్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. Almost thousand two hundred five hundred thousand two hundred and fifty cell phones వరకు మనము almost worth three crores recover చేసి ఎవరు బాధితులు ఉన్నారు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో right from five hundred six hundred thousand rupees phones నుంచి పట్టి ఐఫోన్ థర్టీన్ దాకా మనము రికవర్ చేస్తున్నాము.
మొత్తం ఇప్పటిదాకా ఎన్ని సెల్ ఫోన్లు, ఎంత విలువైన సెల్ ఫోన్లు మీరు రికవరీ చేయగలిగారు? మొదటి నుంచి కూడా అంటే ఒక రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అది దాని వాల్యూ ఎంత, నెంబర్ ఆఫ్ ఫోన్స్ ఎన్ని?
So twelve thousand five hundred and ninety mobile ఫోన్స్ని మనము సోఫార్ రికవర్ చేసాము. Worth almost twenty five crores worth mobile phones మనం రికవర్ చేయడం జరిగింది.
ముఖ్యంగా మీకు కంప్లైంట్ చేయాలంటే ఈ సెల్ ఫోన్ పోగొట్టుకున్న వాళ్ళు ఎలా, ఏ మార్గంలో చేయాలి, ఎలా మీరు రికవరీ చేస్తున్నారు?
చాట్ బోట్ అని చెప్పి ఒకటి హెల్ప్ లైన్ నంబర్ ఇవ్వడం జరిగింది. సో హెల్ప్ లైన్ నంబర్లో మనము హాయ్ అని పెట్టినప్పుడు ఒక డీటెయిల్ ప్రొఫార్మా వస్తుంది. దాంట్లో ఫోన్ సంబంధించిన ఐఎంఈఐ నంబర్స్, వాళ్ళకు alternative contact number, cell phone model ఇవన్నీ కూడా మనము డీటెయిల్స్ అడుగుతాము. సో అదన్నీ ఫిల్ చేసిన తర్వాత యూజింగ్ టెక్నికల్ అనాలిసిస్ మనము రికవర్ చేయడం జరుగుతుంది.
ఈ సెల్ ఫోన్ కొట్టేసిన వాళ్ళ మీద ఎన్ని కేసులు నమోదు చేశారు? రిపీటెడ్ అఫెండర్స్ ఎంతమంది ఉన్నారు?
యాజ్ ఎఫ్ఐఆర్ చేసుకుని పోతే నెంబర్ ఆఫ్ ఎఫ్ఐఆర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి కాబట్టి ఒక అక్నాలెడ్జ్మెంట్ మాత్రమే ఇచ్చి అవి రికవర్ చేయడం జరుగుతుంది. బట్ రిపీటెడ్ అఫెండర్స్ అనే వాళ్ళని మనం ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. We are in the process of identifying. So అట్లాంటి వాళ్ళని కూడా మనము ఇంక మీద ఒక కంబైన్డ్ ఎఫ్ఐఆర్ లాగా చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయబోతున్నాము.
అంటే ఈ సెల్ ఫోన్ దొంగిలించిన సెల్ ఫోన్లు అమాయకంగా కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్లకు మీరేం చెప్తారు?
ఈ చాలామంది నాలెడ్జ్ లేకుండా లేదంటే తక్కువ అమౌంట్కి హై ఎండ్ మొబైల్ ఫోన్ వస్తుంది అనే ఒక ఆశతో కొనుక్కుంటున్నారు. సో వాళ్ళకి నేను ఆల్రెడీ అపీల్ చేశాను కూడా. సో మొబైల్ ఫోన్ కొనే టైంలో బాక్స్, బిల్ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుని తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఇప్పుడు సిఐఆర్ పోర్టల్ అని ఉంది, computer equipment identity identity register అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేయడం జరిగింది. సో మొబైల్ ఫోన్స్ ఎవరిదైనా పోయినప్పుడు వాళ్ళు వాళ్ళ మొబైల్ ఫోన్ సంబంధించిన ఐఎంఈఐ నెంబర్స్ దాంట్లో రిజిస్టర్ చేస్తే ఆ కన్సర్న్డ్ మొబైల్ ఫోన్ ఉన్నది బ్లాక్ అయిపోతుంది. సో కొత్త వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నప్పటికీ కూడా సిమ్ వేసినప్పుడు దాన్ని అన్లాక్ చేయలేరు. సో అలర్ట్ కన్సర్న్ లోకల్ పోలీసులకు వస్తుంది, వాళ్ళు వచ్చి దాన్ని తీసుకొని పోతారు. సో ఆ పరిస్థితి ఉంటుంది కాబట్టి పబ్లిక్ కూడా కొనేవాళ్ళు కొద్దిగా జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఉంది.
సెల్ ఫోన్ను పోగొట్టుకున్న తర్వాత మినిమం ఎన్ని రోజుల్లో, మ్యాక్సిమం ఎన్ని రోజుల్లో ఈ ఫోన్ను ట్రేస్ చేయగలుగుతున్నారు ఈ సాఫ్ట్వేర్ సాయంతో?
ఓకే, సో మినిమం మనం వన్ డేస్ టూ డేస్లో కూడా ట్రేస్ చేసిన మొబైల్స్ ఉన్నాయి, ఇయర్స్ తర్వాత కూడా ట్రేస్ చేసిన మొబైల్స్ కూడా ఉన్నాయి. సో బేసికలీ it's తీసుకున్నవాడు ఎన్ని రోజుల తర్వాత దాన్ని మళ్ళీ వాడడానికి ట్రై చేస్తాడు అనే దాని మీద ఇది డిపెండ్ అవుతుంది.
వీలైనంత త్వరగా వాళ్ళు పోగొట్టుకున్న బాధితులకు సెల్ ఫోన్లు అందిస్తున్నట్లు జిల్లా ఎస్పీ జగదీష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం నుంచి.